నమస్తే, TRnijam, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్ కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి మనం చూసుకుందాం. గత ప్రభుత్వంలో కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిమయమైపోయింది, అక్కడ దానివల్ల అవినీతి జరిగింది, అక్కడ మూడు సంవత్సరాలకి కుంగిపోయిందని చెప్పేసి ఆ ప్రభుత్వము ఒక కమిటీ వేస్తే కమిటీ నివేదిక ఆల్రెడీ అసెంబ్లీకి చేరింది. దానికి సంబంధించి దీన్ని అసెంబ్లీలో చర్చించాలని చెప్పేసి అంటా ఉన్నారు. ఇది ఒక వార్త చూద్దాం. ఎందుకంటే కాళేశ్వరం అనేది పెద్ద ప్రాజెక్ట్ ఉన్నది. కేసీఆర్ ప్రభుత్వంలో కాళేశ్వరం అనేది పెద్ద ప్రాజెక్టు తయారైంది. దానివల్లనే లక్షల ఎకరాల నీరు అందుతుందని చెప్పేసి చెప్పినటువంటి ప్రాజెక్టు ఈరోజు ఆ దానిలో నివేదిక వచ్చింది. దానిలో తప్పులు జరుగుతుందని చెప్పేసి వీళ్ళ అభియోగాలు, దానికి సంబంధించి తప్పులు జరిగినాయి, ఒప్పులు జరిగినాయి అనే దానిపైన నివేదిక వచ్చింది. అసెంబ్లీలో అన్ని పార్టీల యొక్క ఆలోచన విధానాలు తీసుకొని తదుపరి చర్యకు పోవాలని చెప్పేసి అంటారు. అది ప్రధాన వార్తగా అన్ని పేపర్లలో ఇచ్చారు, చూద్దాం. సభలో చర్చించి అన్ని రాజకీయ పక్షాల అభిప్రాయాలను స్వీకరిస్తాం. అనంతరమే ఆ భవిష్యత్ కార్యాచరణ కమిషన్ సూచనలను ప్రభుత్వం తప్పకుండా పా పాటిస్తుంది. ఇందులో ఎలాంటి శభాషాలు లేవు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పేసి చెప్తాను. మంత్రివర్గ సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి, చిత్తం ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు వీళ్ళంతా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఇది వ్యక్తిగత నిర్ణయాల ఆర్థిక అవ అవకతవకలు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. వార్త చూద్దాం. ఊరు పేరు అంచనాలను మార్చి ఊరు ఊరు పేరు మార్చిర్రు, అంచనాలు మార్చిండ్రు, అవినీతికి పాల్పడి అక్రమాలకు పునాదులు వేసి నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు రోజు కూలిపోయింది. కమిషన్ స్పష్టంగా వివరాలన్నింటినీ పొందుపరిచింది. ఆ నివేదిక రాబోయే రోజులలో శాసనసభ శాసన మండలిలోని ప్రవేశపెట్టి అన్ని రాజకీయ పక్షాల అభిప్రాయాలను తీసుకొని తర్వాత మంత్రివర్గ సమావేశం నిర్ణయం తీసుకుంటాం. అందరి అభిప్రాయాలు పరిగణలోకి తీసుకున్న తర్వాత భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది, దోషులు ఎవరు, అదెవరు, ఇదెవరు ఆ తేల్చుకోవాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అసెంబ్లీ తర్వాత అన్ని అభిప్రాయాలు తీసుకొని దానిలో ఎందుకు జరిగింది, ఏం కథ అనే దానిపైన చర్చ చేసిన తర్వాత చర్యలు ఉంటాయని చెప్పి చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి కేటీ కే గత ముఖ్యమంత్రి కూడా చెప్తా ఉన్నాడు, ఏ క్షణానైనా అధికార పార్టీ బి బీఆర్ఎస్ పార్టీ నాకు అరెస్టు చేయడానికి ఆ రంగం సిద్ధం చేస్తా ఉన్నది, అందరూ స్టాండ్గా నిలబడాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి ఆయన కూడా ఒక మాట చెప్తా ఉన్నాడు. అదే జనంలోకి వెళ్దాం మనం. కేటీ కే కేసీఆర్ కూడా ఒక విషయం చెప్తాను, మనం జనంలోకి వెళదాం, ఆ అభిప్రాయాలంతా తెలియజేద్దామని చెప్పి చెప్తా ఉన్నాడు. ఏళ్లుగా బీఆర్ఎస్ పై చేస్తున్న విమర్శలనే నివేదికగా రూపొందించారు. ఎర్రవల్లిలో పార్టీ ముఖ్య నేతల భేటీలో కేసీఆర్ ఎర్రవల్లిలో పార్టీ ముఖ్య నేతలతో భేటీలో కేసీఆర్ అసెంబ్లీకి హాజరై వాస్తవాలను వివరించే యోచన, అవసరమైతే సుప్రీంకోర్టును ఆశ్రయించాలనే భావన. నేడు తెలంగాణ భవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్న హరీష్ రావు. జనంలోకి వెళదాం, వాళ్ళ యొక్క ఎండగడదామని చెప్పి చెప్తాడు. కాంగ్రెస్ అబద్ధాల కాళేశ్వరం కమిషన్ ను కాంగ్రెస్ అబద్ధాలకు కాళేశ్వరం కమిషన్ ముసుగు తొడిగారన్న కేసీఆర్. ఎందుకంటే కాంగ్రెస్ మొత్తం అబద్ధాలు ఆడుతుంది. ఒక కాళేశ్వరానికి ఒక కమిషన్ ఒక ముసుగు వేసిండ్రు కాబట్టి మన జనాల్లోకి వెళ్ళి చెప్పాల్సిన అవసరం ఉన్నది, వీలైతే అసెంబ్లీలోకి వెళ్ళి కూడా వివరించాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఏంది కాళేశ్వరం ఎత్తిపోతగల పథకంలోని అంతర్భాగం మేడిగడ్డ బ్యారేజ్ రెండు ప్రియర్స్ కొంగుబాటులోని సాకుగా చూపిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం ప్రాజెక్టును స్ఫూర్తిగా దెబ్బతీసేలా వివరిస్తుందని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్తా ఉన్నాడు. ఇక మనం తప్పే చేయలేదు, అంత మనం మంచిగా చేసినాం, కానీ కాంగ్రెస్ అనేది అబద్ధాలు ఆడుతుంది, దీన్ని మన జనంలోకి వెళ్ళాలని చెప్పి చెప్తారు. అంత ప్రజలు చూస్తారు సార్, మీరు చేసేటి ఏంది, మంచి ఏంది, చెడు ఏంది అని చెప్పి చూస్తా ఉన్నారు వాళ్ళ ఆలోచన. ఇంకోటి, ముఖ్యమంత్రి గారు ఆ మొన్న సంబంధించి సోషల్ మీడియాకు సంబంధించినటువంటి విలేకరులను అందరినీ వాళ్ళు జర్నలిస్ట్ అని పేర్లు పెట్టుకుంటారా, వాళ్ళని చూస్తే నాకు కోపం వస్తుంది, అక్కడ ఏమన్నా చదివే రాదు చక్కగా అని చెప్పి చెప్తాను సార్. ఈ రోజు ఏం చేసినా కూడా సోషల్ మీడియా వేదికగానే జరుగుతా ఉన్నా సార్. అసలు మీడియా కంటే సోషల్ మీడియానే ప్రతిదీ కూడా ఆ జనాలకు తొందరగా చేరవేసేటువంటి ఒక వ్యవస్థగా నిర్మాణం అయింది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం రావాలన్న కారణం కూడా social media sir. Social media లేకపోతే మీరు అధికారంలోకి వచ్చే వాళ్ళు సార్ ఆలోచన చేయాలి. దీనికి సంబంధించి ఆ సోషల్ మీడియాను గౌరవించాలని చెప్పేసి మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి దాన్ని ఎక్స్ వేదికగా తెలియజేసింది. ఎందుకంటే అందరూ ఒక విషయాలను గౌరవించాలి, సోషల్ మీడియా వల్ల పనిచేస్తున్నటువంటి సామాజిక మాధ్యమాలను గౌరవించాలి. అదే మునుగోడు ఎమ్మెల్యే ఎక్స్ వేదికగా తన అభిప్రాయం వ్యక్తం చేసిండు. సామాజిక మాధ్యమాల్లో పనిచేసే సోషల్ మీడియా సోషల్ మీడియాను పాలకులు గౌరవించాలి తప్ప అవమానించకూడదు అని చెప్పి చెప్తాను. అవమానించకూడదు, గౌరవించాలి వాళ్ళని. ఈ రోజు ఏ విషయాన్నైనా కూడా క్షణాలలో తెలుస్తుంది. ప్రతి ఎక్కువ సమాచారం అంతా కూడా సోషల్ మీడియా పైన ఆధారపడి ఉంటుంది. అలాంటి మీడియా పైన అక్కసెందుకో, ముఖ్యమంత్రికి అక్కసెందుకో అర్థమైతలేదు. దీనిపైన ఆలోచన చేయాలి సార్ మీరు. ఈ సోషల్ మీడియా లేకపోతే మీరు ముఖ్యమంత్రి అయ్యేటోళ్ళ మీ ఆత్మ విమర్శన చేసుకోవాల్సిన అవసరం మీ పైన ఉన్నదని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఇప్పుడు ఎంతమంది వాస్తవానికి లోకల్లో లీడర్లు ఎంతమంది మెయిన్ మీడియా వల్ల రాజకీయ నాయకులు ఎదుగుతారో లేదా సోషల్ మీడియా వల్ల ఎదుగుతారో ఆలోచన చేయాలి. ఈ రోజు ఏ సమస్య వచ్చిందంటే కూడా సమస్యను ప్రజల ముందుకు వస్తుందంటే సోషల్ మీడియాగానే వస్తాను సార్. దీన్ని మీరు గౌరవించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే సోషల్ మీడియా లేకపోతే ఇంత పెద్ద అధికారంలోకి మీరు రారనేది సత్యాన్ని మీరు మర్చిపోవద్దని చెప్పేసి TRnijam నుంచి మీకు ఒకసారి తెలియజేస్తున్నాం సార్. ఇంకా అంత పేపర్లలో ఇంకో వార్త ఇచ్చింది సార్, అది యూరియా కోసం ఇంకా బారులు తీరుతాండ్రు, యూరియా ఇబ్బందులు పడుతాండ్రు అంటున్నారు. మరి గత ప్రభుత్వం మాత్రం ఎప్పుడు యూరియా కొరత అనేది ఇంత బాగా రాలేదు. మళ్ళీ ఇది ఇక తెలంగాణకు రాకముందు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి ఆ విధంగా యూరియాలో యూరియాల కోసం బారులు తీరాల్సిన సందర్భం ఏర్పడ్డది. మరి మీరు యూరియా కూడా ఇబ్బందులు పడొద్దని చెప్పేసి అంటారు. మరి రైతులంతా ఇంత అరిగోస పడతా అంటే వాళ్ళని ఎందుకు మీరు ఆదుకుంటలేరో అని చెప్పేసి TRnijam నుంచి అడుగుతున్నాం సార్. ఏదేమైనా ప్రజల పక్షాన ఉండడానికి సిద్ధంగా ఉన్నది సోషల్ మీడియా. సోషల్ మీడియా ప్రతి ఒక్కరిని గౌరవించాల్సిన అవసరం ఉంటుంది. సోషల్ మీడియానే మెయిన్ మీడియా కంటే కూడా ఎక్కువ పనిచేస్తుందన్న విషయాన్ని ఎవరు మర్చిపోద్దని చెప్పేసి TRnijam నుంచి తెలియజేస్తాను సార్.